ఒక ఛానల్ మా వర్కింగ్ ప్రెసిడెంట్ మీద పెట్టరాని తమ్మునేల్స్ పెట్టి పిచ్చి పిచ్చి పెట్టిరు. మా బీఆర్ఎస్ వాళ్ళు పోయి నిరసన తెలిపారు. నిరసన తెలిపితే మా వాళ్ళ మీద అక్రమ కేసులు. ఆ పెట్టిన ఛానల్ మీదనేమో మా మహిళా నాయకులు పోయి సిసిఎస్లో కంప్లైంట్ ఇస్తే కేసు ఉండదు. శాంతియుతంగా పోయి నిరసన తెలపాలంటే అక్కడ వాళ్ళే మా వాళ్ళ మీద పిచ్చి పిచ్చి ప్రవర్తిస్తే అక్కడ కొంత ఘర్షణ జరిగితే మా వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు, మా వాళ్ళని కొంతమంది జైళ్ళలో పెట్టుడు, కొంతమందిని అక్రమంగా అరెస్ట్ చేసుడు, తర్వాత బెయిల్ వస్తే కూడా వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయాలని హైకోర్టులో పిటిషన్ వేసుడు పోలీసు వాళ్ళు. తర్వాత విచారణ పేరిట వీళ్ళని గంటల తరబడి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో రోజుల తరబడి గంటల తరబడి మా గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి సతీమణి, ఆమెకు సంబంధమే లేదు, శ్రీనివాస్ యాదవ్ ఫోన్ ఆమె దగ్గర ఉంది, ఆమె ఇయ్యలేదని ఆమె మీద కేసు పెట్టి ఆమెను కూడా 3 రోజుల పాటు విచారణ పేరిట జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టారు. ఎవడరా దీన్ని ఇందిరమ్మ పాలన అన్నది? ఏం పాలన చేస్తున్నారు? ఏం నడిపిస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? ఇళ్లలో ఉండే ఆడోళ్లను మేము ఉద్యమాలు చేసి ప్రజల కోసం పోరాటాలు చేసి సచ్చేటోళ్ళని బతికి తెలంగాణను తెచ్చుకొని వాళ్ళ తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల మీద మీరు ప్రశ్నిస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే ఇళ్ళ నుండి ఆడోళ్ళని కూడా తెచ్చి మీరు పోలీస్ స్టేషన్లలో గంటలు గంటలు కూర్చుండబెడితే మీరు అసలు మనుషులేనా అని అడుగుతున్నాను. మానవత్వం ఉందా? మనుషులేనా? మీ ఇళ్ళల్లో ఆడోళ్ళు లేరా? మీ ఇళ్ళల్లో మీ కుటుంబ సభ్యులు ఇటువంటి జరిగితే వాళ్ళు బాధపడరా? ఒక విద్యార్థి నాయకుడి భార్యను ఆమెకు సంబంధం లేని విషయంలో ఆమెను తీసుకొని పోయి 3 రోజుల పాటు గంటల పాటు కూర్చుని పెడతారా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో? ఇంత దుర్మార్గం, ఇంత అన్యాయం ఏంది? నాకు అర్థం కాదు.